హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గోదావరిలో స్పెషల్ అయినటువంటి పాల ముంజల్ని ఎలా చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఈ పాల ముంజలు చాలా అంటే చాలా హెల్తీగా చాలా యమ్మీగా ఉంటాయి. ఒక్కసారి మీరు అలవాటు పడిపోయారంటే మీరు ఖచ్చితంగా ఏ ఫెస్టివల్కైనా కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ ఉండి తీరాల్సిందే. కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఇంట్లో అయితే తప్పకుండా చేస్తారు. గోదావరి డిస్ట్రిక్ట్స్లో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీ ఫేవరెట్ రెసిపీస్లో ఇది కూడా ఒకటిలా చేరిపోతుంది అనమాట. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ కూడాను, దీంట్లో వేస్టేజ్ అంటూ ఏమి ఉండదనమాట. అంతా కూడాను మంచి ప్రోటీన్ అండ్ హై కంటెంట్ ఉన్నదనమాట. ఎస్పెషల్లీ చుట్టాలు వచ్చినప్పుడు మనకి ఇన్స్టాంట్గా ఈ రెసిపీని చేసేయచ్చు అనమాట. ఫటాఫట్ వీడియోలకు వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిందల్లా ఒక కప్పు కడిగి పెట్టుకున్నటువంటి శనగపప్పును కుక్కర్లోకి వేసేసుకుని దాంట్లో ఒక 2 కప్పుల నీళ్లు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి 4-5 విజిల్ వచ్చేలా చూసుకోండి. 4-5 విజిల్ వచ్చిన తర్వాత మీకు ఈ విధంగా చూపించినట్టుగా మీరు చేత్తో నలిపినప్పుడు ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఈ ప్రెషర్ తీసేసుకొని లేదంటే స్మాషర్ పప్పు గిత్తే ఏదో ఒకటి తీసేసుకొని మీరు మెత్తగా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీకు మెత్తగా గ్రైండ్ చేసుకున్నంతగా మీకు వచ్చేలా చూసుకోండి. అంటే స్మాష్ చేసుకోండి అనమాట. మీకు వీడియోలో చూస్తుంటారు కదా, అర్థమవుతుంది. మీకు 90% ఆల్రెడీ స్మాష్ అయిపోయి ఉండాలి. మధ్య మధ్యలో మీకు ఉన్నా కూడా శనగపప్పు పర్లేదనమాట. తర్వాత ఒక బాండ్లీ తీసేసుకోండి, ప్రిఫరబుల్లీ నాన్ స్టిక్ లేదంటే క్యాస్ట్ ఐరన్ అయినా కూడా సరిపోతుంది అనమాట. ఈ పూర్ణాన్ని ఆ బాండ్లీలకు వేసేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పుకి మనకు ఒక కప్పు బెల్లం తురుము దీంట్లోకి వేసేసుకున్నారంటే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఈ బెల్లం తురుము వేసేసుకోండి. ఈ రెసిపీ మ్యాక్సిమం అంతా కూడాను మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఉండండి. మీకు బెల్లం కరిగిపోయేసేసి ఆ హీట్కి అనేది మీకు ఈ విధంగా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి ఈ కన్సిస్టెన్సీ అనేది మీకు మీడియం ఫ్లేమ్లో బాగా కలిగి తిప్పుకుంటూ ఉన్నారంటే మీకు కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ మనకు కావలసినటువంటి పూర్ణ ఉండలకు సరిపడా థిక్నెస్ ఫామ్ అయ్యేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఈ నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి మనకు దానికి అడుగంటిపోయే ఛాన్సే ఉండదు. మీరు నార్మల్ బ్యాండ్లో తీసుకుంటే మాత్రం కొంచెం కష్టంగానని చెప్పొచ్చు. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా కలుపుతూనే ఉండండి. ఈ ప్రాసెస్ అనేది మనకు అందరికీ తెలిసినట్టుగా చాలా రెసిపీస్ చేసేసుకోవచ్చు ఈ శనగపప్పు మరియు బెల్లం కన్సిస్టెన్సీ ఉండేటువంటి ఈ మిశ్రమంతో అనమాట. అంటే రాయలసీమ జిల్లాలో అయితే మేమైతే దీంతోనే కుడుములు చేసేస్తూ ఉంటాము, హోలీగలు చేస్తూ ఉంటాము. కర్ణాటకలో కూడా హోలీగాని చాలా ఫేమస్ అనమాట. సో ఈ పూర్ణం అనేది మనకు ఒక కామన్ రెసిపీ అని చెప్పొచ్చు ఎవరికైనా కూడా. సో మనకి కావాల్సినటువంటి థిక్నెస్ వచ్చేస్తూ ఉంది. తర్వాత మీరు దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోండి. ఈ ప్లేట్లోకి తీసుకొని చల్లారిపోయేటప్పుడు ఇంకొంచెం థిక్గా ఫామ్ అయిపోతుంది అనమాట. దీన్ని పక్కన ఉంచేసేసుకోండి. ఇంకొక పాత్ర తీసేసుకొని దాంట్లోకి నేను 2 కప్పుల ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను.
దాంతోపాటుగా ఈ 2 కప్పుల ఉప్మా రవ్వకి 2 కప్పుల పాలు మరియు 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ 2 కప్పుల పాలు 2 కప్పుల నీళ్ళు అనేది మనకి కావలసినట్టు కన్సిస్టెన్సీ ఫామ్ అవుతుంది. దీనిలోకి నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మరియు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మీరు బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మొత్తం కూడాను ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మనకు ఉప్మా రవ్వలో ఉప్మా చేసేటప్పుడు ఉప్మా రవ్వ గడ్డ కట్టిపోతుంది కదా, అంటే అవి ఉండలు కట్టే ఛాన్స్ ఉంది కదా, ఆ విధంగా ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. బాగా కలిపి పెట్టుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం దాన్ని ఈ విధంగా బాగా కలుపుతూ ఉన్నారంటే మీకు ఏ రకమైనటువంటి ఉండలు ఉండదు, పక్కాగా మీకు ఉడికిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నటువంటి ఈ పూర్ణము దాన్ని ఉండలు చేసేసుకొని మీరు ఒక ప్లేట్లో ఉంచేసేసుకోండి. మీకు కావలసిన సైజుల్లో ఉండలు కట్టేసేసుకొని పక్కన ఉంచేసేసుకోండి. తర్వాత మనము ఉప్మా రవ్వతో చేసినటువంటి ఆ పిండి ఉంది కదా, అదే పిండిని మరి రెండు చేతులకు ఆయిల్ రాసేసుకొని మీకు కావలసినటువంటి సైజు కోసం తగినంత పిండి తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా మీరు ఉండను చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఈ ఏ విధంగా అయితే మనం పూర్ణాలు ఉండలు చేసుకొని పక్కన ఉంచుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఇది కూడా ఆయిల్ అంటించుకుంటూ అన్ని ఉండలను చేసేసుకొని ఇంకొక ప్లేట్లో పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఒకేసారి మనం రెసిపీని ప్రారంభించవచ్చు అనమాట. సో అందుకోసమే మనము పూర్ణాలతో పాటుగా ఈ ఉప్మా రవ్వతో చేసినటువంటి పిండిని కూడా సపరేట్గా ఉండలు చేసేసుకొని అన్నీ ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పక్కన పెట్టేసేసుకోండి. పాలముంజల స్పెషాలిటీ కూడా ఇప్పుడే వస్తుందన్నమాట. ఏంటంటే ఆ ఉప్మా రవ్వ పిండిని మనం చేతిలోకి తీసేసుకొని లైట్గా అప్పడంలాగా లైట్గా మనం చేత్తోనే ప్రెస్ చేసుకుంటూ దాని మధ్యలోకే ఈ పూర్ణపు ఉండని పెట్టేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా మొత్తం ఆ పూర్ణపు ఉండ మొత్తం కవర్ అయ్యేలాగా మీరు చూసుకోవడమే మీ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఈ రవ్వ పిండి అనేది మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది, బట్ ఏదైతే పూర్ణం ఉందో అది ఆయిల్లో పడిపోయిందంటే మొత్తం చిట్లిపోయేసి పగిలిపోతుంది అనమాట. అదంతా మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మీరు దీంట్లో చాలా ఇంపార్టెంట్ అనే టిప్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉప్మా రవ్వ పిండి ఏదైతే ఉందో అది పూర్ణానికి అన్ని వైపులా కంప్లీట్గా కవర్ అయి ఉండిపోవాలి. ఏ రకంగా కూడాను పూర్ణం అనేది బయటకు కనపడకుండా ఉండాలన్నమాట. కంప్లీట్గా దానిలో కవర్ అయిపోయి ఉండాలి. ఇంకొకసారి వీడియోలో చూపిస్తున్నాం చూడండి. ఇది ఏదైతే పూర్ణం కంప్లీట్గా లోపల కవర్ అయిపోతుందంటే మన రెసిపీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత మీరు ఈ రెండు చేతులతోనూ వీడియోలో చూపించినట్టుగా ఈ గోల్ ఆకారంగా అంటే రౌండ్ ఆకారంగా వచ్చేలాగా మీరు ఇట్లా ఈ విధంగా రుద్దుకున్నారంటే చేతులతో మీకు పక్కా షేప్ వస్తుందన్నమాట, రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఈ రకంగా అన్ని ఉండల్ని అన్ని పాలముంజల్ని మీరు తీసుకుని పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత ఈ ఉండల్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే మన రెసిపీ రెడీ అయిపోతుంది. దీనికి మనము ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక 4-5 ఉండలు ఒక్కసారి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు వీడియోలో చూపించినట్టుగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ గెరిటతో నెమ్మదిగా ఒకదానికొకటి విడదీసుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకుంటూ మీరు కాల్చుకుంటూ ఉన్నారంటే పక్కాగా థిక్ గోల్డిష్ కలర్లో వచ్చేదాకా మీరు కాల్చుకుంటూ ఉన్నారంటే మన పాల ముంజలు రెసిపీ అనేది పక్కా సూపర్ హిట్ అయిపోయినట్లే అనమాట. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఎస్పెషల్లీ మీకు ఏంటంటే ఉప్మా రవ్వ కూడా చాలా హెల్దీ, పాలు, తర్వాత మనకి ఈ శనగపప్పుతో చేసినటువంటి పూర్ణము అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా హై ప్రోటీన్ ఉన్నటువంటి ఫుడ్ అనమాట. ఇది చాలా యమ్మీగా ఉంటుంది. ఈ ఆయిల్లో వేయించడం కూడా మీకు ఏ రకంగా కూడాను ఆయిల్ అనేది మీకు పీల్చుకోదనమాట. మనం ఏదైతే మైసూర్ బోండాల్లో కదా ఆయిల్ దాంట్లో కంప్లీట్గా ఉంటుందో ఆ రకంగా ఈ పాలముంజలు అనేది ఉండదనమాట. సో ఆయిల్ చాలా తక్కువ పీల్చుతుంది. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడాను. ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా చిన్నపిల్లలకి కానీ పెద్దోళ్ళకి కూడా ఎవరైనా కూడా తినొచ్చు. అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పాలముంజల రెసిపీ అనేది మనకు ఇన్స్టాంట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చారంటే ఇమీడియట్గా ఏదైనా చేసేయాలనుకుంటే కొద్దిగా టైం పట్టినా కూడా ఇమీడియట్గా చేసేయచ్చు. లాంగ్ ప్రాసెస్ అయితే కాదు. నానబెట్టుకోవాలి, పిండి రుబ్బుకోవాలి, ఈ పంచాయతీలు ఏమి ఉండవు అనమాట. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. చాలా చాలా మందికి ఇష్టం కూడాను. మా రాయలసీమ జిల్లాలో అయితే చాలామంది చేయరు. బట్ నేను ఈ రెసిపీ తిన్న తర్వాత నాకంటే చాలా అంటే చాలా నచ్చేసింది అనమాట. మీ ఊళ్ళల్లో మీ సైడు ఎంతమందికి ఈ రెసిపీ గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching and thank you all.